లౌల్యము. ఇంద్రియములు ఏం చేస్తాయంటే లౌల్యమును పొందుతాయి. లౌల్యం అంటే దానివల్ల నిజమైన సుఖం ఏమీ ఉండదు, కానీ సుఖమన్న భ్రాంతిని కల్పించి తిప్పి తిప్పి చంపేస్తాయి. అది ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంద్రియము బాగా చేస్తే ఆ జాతి పోతూ ఉంటుంది. ముకుందమాలలో కులశేఖర ఆళ్వార్ దాని గురించి ప్రతిపాదన చేస్తారు. అందులో కన్ను, దీపపు పురుగుకి కంటి విషయంలో భ్రాంతి ఉంది. అది దీపాన్ని చూసిందనుకోండి, ఆ దీపపు కాంతి చూసి అది నేను తినాలనుకుంటుంది. అది తినే వస్తువు అనుకుని వచ్చి ఓహా దీపం మీద వాలి ఆ వేడికి వెంటనే కింద పడిపోయి చచ్చిపోతుంటాయి. కిందంతా పరుపేసినట్టు చచ్చిపోతాయి దీపపు పురుగులు. అయినా కొత్త వచ్చి వాలి పడిపోయి రెక్కలు ఊడిపోయి కింద పడి చచ్చిపోతుంటాయి. బల్లులు వచ్చి తినేస్తుంటాయి. బల్లులు తినేస్తున్నాయి, అన్నింటికి రెక్కలు ఊడిపోయాయి, అన్ని కింద పడిపోయాయి, అన్ని చచ్చిపోయాయి, నేను తినడం ఏంటి అని వెనకనున్న దీప పురుగు అనుకోదు. ఒక్క కంటి విషయంలో భ్రాంతి కలిగితే దీపపు పురుగుల జాతి నశించిపోయింది దీపాన్ని పట్టుకుని. ఇక రెండవది చెవి, లేళ్ల జాతి పోతుంది. ఎందుకని అంటే ఏదో కొద్దిగా అది తినే ధాన్యమో ఏదో చల్లేసి పైన వల వేసేస్తాడు. అది ఏమిటంటే కింద వలని చూసిందనుకోండి, ఎందుకు చిక్కుకుంటుంది? వల ఉందని తెలుసుకుంటుంది. అందుకని వేటగాడు ఏం చేస్తాడంటేట చెట్టెక్కి కూర్చుని పాట పాడతాడు. దానికి శ్రవణేంద్రియ లౌల్యం. దానికి ఏమిటంటే మంచి పాట వినపడితే చాలా సరదా. అందుకని అది ఏం చేస్తుందంటే పాట వినపడితే, అదేం పెద్ద ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పాట ఘంటసాల గారి లాగో పాడక్కర్లేదు, ఏదో పాట పాడితే చాలు. ఆ పాట వింటూ పైకి చూస్తూ పరిగెడుతుంది. పరిగెడితే వల్ల పడుతుంది. వల్ల పడగానే ముందు కాళ్ళే విరిచేస్తారంటారు సుమండి. ఎందుకంటే ఇక మళ్ళీ పరిగెత్తి పారిపోకుండా దుడ్డు కర్ర పెట్టి కాళ్ళ మీద కొడతారంటారు. లేళ్ల జాతి నశించిపోతోంది. నేను చదివిన యథార్థంగా ఉంటాయంటే నాకు తెలియదు మరి, నేను చదివింది అది ఇంద్రియముల చేత అలా పోతాయని. అలా లేడి జాతి పోతోంది. ముక్కు వాసన, తుమ్మెద కడుపు నిండా తేనె తాగేస్తుంది, తేనె మత్తు. అది చాలదన్నట్టు కడుపు నిండా, అది కూడా మామూలు తేనె ఏం కాదు, బయటది చక్కగా పువ్వుల్లో ఉన్నటువంటి మకరందాన్ని తాగేస్తుంది. మత్తు కదూ. ఆ మత్తుగా ఉన్నది వెళ్ళి ఎక్కడో పడుకోవచ్చు కదా. వెళ్ళి పద్మంలో కర్ణిక ఉంటుంది, మధ్యలో దుద్దులా ఉంటుంది. అక్కడ చుట్టుపక్కల రేకులు, ఆ పద్మానికి ఉన్న కేసరాల్లోంచి పరాగంలోంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇక్కడ తేనె తాగాను కదా, హాయిగా హంసతూలిక తల్పంలా ఉంది, దీని మీద పడుకుంటానని ఆ పద్మంలో పడుకుంటుంది. ఆ సువాసన పీలుస్తూ కళ్ళు మూసి నిద్రపోతుంది. సూర్యాస్తమయం అవుతుంది, ఆ పద్మం ముడుచుకుపోతుంది.
దీనికి తెలివి వస్తుంది. ఎగురుదామంటే ఏది, రేకులు మూసుకుపోయి ఈ లోపల ఎగురుతూ ఉంటుంది. కానీ చీకటి పడే సమయానికి ఏనుక్కి దాహం వేస్తుంది. ఏనుగులు అప్పుడు వస్తాయి. గజేంద్ర మోక్షణంలో రాలా మబ్బులు గుంపులు వచ్చినట్టు అవి వస్తాయి. వచ్చి తొండంబుల పూరించుచు గండంబుల చల్లు కొనుచు గళగళరవముల్ మెండుకొన వలద కడుపుల నిండన్వే దండ కోటి నీటింద్రావెన్. అవి సరోవరాల్లో దిగి ఆ తామర పూలు పీకుతాయి. పీకి కింద పడేసి కాలుతో తొక్కుతాయి. ఇప్పుడు ఏది పోయింది? తుమ్మెద పోయింది. ఎందుకు పోయింది? ఎక్కడ పడుకోకూడదు తుమ్మెద? ఆ సువాసన కోసమని తామర పూలో పడుకుంది, అదే చెడు తెచ్చింది. వాసన కోసమని చెప్పి భ్రాంతి పొందిన తుమ్మెదల జాతి అంతా కూడా అలా పోతోంది. నోరు రుచి, రుచి కోసం చేపల జాతి పోయింది. ఓ సూది తీసుకొచ్చి ఇలా వంచుతాడు. వంచి వానపామును దాన్ని తీసుకొచ్చి దాన్ని ముక్క కోసి మధ్యలో కన్నం ఉంటుందిగా, దాన్ని సూదికి తొడుగుతాడు. తొడితే లోపల సూది కనపడదు, వానపాము ఒకటే కనపడుతుంది. ఇప్పుడు దాన్ని ఏం చేస్తాడంటే తీసుకెళ్ళి ఓ కర్ర కడతాడు. కట్టి కొంచెం ఆ తాడుకి పైన ఓ పేక బెత్తం అంటారు, తేలిగ్గా తేలుతూ ఉంటుంది, ఆ పేక బెత్తం కడతాడు. కట్టి దాన్ని నీళ్ళల్లో వేస్తాడు. ఆ ఇనుపది కొక్కెం వానపాము ముక్కతో ఉంది కదూ, ఆ బరువుకి కిందకు ఉంటుంది, పేక బెత్తం తేలుతూ ఉంటుంది. నీళ్ళ లోపల చేప ఎడుతూ ఉంటుంది. దానికి కడుపు నిండా ఉంది, కడుపు నిండిపోయింది, వెళ్ళిపోవచ్చు కదా. ఆ లోపల ఉన్నటువంటి ఎర్ర అంటారు, ఆ వానపాము ముక్క ఎర్ర దానికి, అది చూస్తుంది. చూసి కడుపు నిండా ఉంటే ఉంది కానీ ఎర్ర ఎలా తేలుతోందో ఒకసారి కొరికి వెళ్ళిపోదాం దీన్ని అని చెప్పి కొరుకుతుంది. పైకి వానపాము ఉంది, లోపల సూది ఉంది. ఆ సూది ఏం చేస్తుందంటే పైన అంగిడి గుచ్చుకుంటుంది. గుచ్చుకుపోగానే కొట్టుకుంటుంది, కొట్టుకోగానే పైన పేకబెత్తం కదులుతుంది. కదలగానే కర్ర పట్టుకున్నవాడు ఇలా అంటాడు. అనగానే సూదికి గుచ్చుకున్న చేప కూడా పైకి వచ్చేస్తుంది. భూమి మీద పడిపోతే మచిలీ జల్కా రాణి ఉస్కా జీవన్ పానీ హాత్ లగావో డర్ జాయేగి బాహర్ లగావో మర్ జాయేగి, చచ్చిపోతుంది. ఏది తిందామనుకుందో అది తినబడింది.